దేవుని రాజ్యమును గురించి విశ్వాసము లేని వారు ఏం చేస్తూ ఉంటారంట? దేవుని క్రియల్ని ఎరగక ఉంటారంట. హల్లెలూయా. అంటే మా జీవితాలు అయితే దేవుని క్రియలు జరుగుతాయి, కానీ ఎదుటివారి జీవితాలు జరుగుతాయంటే మేము నమ్మం. చాలామంది అంతే కదా. దేవా నాకు స్వస్థపరచయ్యా, నాకు బాగు చేయ్యా అని ప్రార్థన చేసుకుంటే ఆయన బాగు చేస్తే, లేకపోతే వారి బంధువులు ఇంకొకరెవరైనా అమ్మా నేను బాగుగా ప్రార్థన చేసుకుంటే నాకు రోగం తొలగిపోయిందంటే ఏం చేస్తారు వీళ్ళు? గట్టిగా నవ్వుతారు. ఏంటి, నువ్వు ప్రార్థన చేసుకుంటే స్వస్థత వచ్చిందా? లేకపోతే నువ్వు ఈ ప్రార్థన ద్వారా నువ్వు బాగుపడ్డావా? నువ్వు ప్రార్థనల ద్వారా దేవుని దగ్గర నుండి జవాబు పొందుకున్నావా అని ఏం చేస్తారు? ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ యేసు ప్రభు చేసిన కార్యమును బట్టి ఆయనను గేలి చేసేవారు బయలుదేరి ఆయనను అపహాస్యము చేస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభు అక్కడ ఒక మాట మాట్లాడతారు. మీరు మనుషులు చేసిన ఏ పాపమునకైనా క్షమాపణ ఉంటుంది, మనిషి చేసిన ఏ తప్పిదానికైనా క్షమాపణ ఉంటుంది. అలాగే మనుష్య కుమారుణ్ణి అంటే యేసు ప్రభుని ఏమన్నా కూడా క్షమాపణ ఉంటుంది. కానీ దేవుని ఆత్మ ద్వారా జరిగించుచున్న కార్యములను మీరు మాట్లాడితే మీకు క్షమాపణే లేదు అన్నాడు. హల్లెలూయా. దానిని గురించి దేవుడు ఏం చెప్తాడో తెలుసా? దేవుని ఆత్మక్రియలని విశ్వసించక విమర్శించే వాళ్ళని పాపముతో పోల్చాడు ఆయన. అంటే ఆయన క్రియలని ఎగతాళి చేయడము పాపము, ఆయన కార్యములను అపహాస్యము చేయడము పాపము, ఆయన చేస్తున్న మనిషి పట్ల ఆయనకు కలిగిన దయని కనికరమును మనము చిన్న చూపు చేసి మాట్లాడము దేవుని దృష్టిలో పాపము. హల్లెలూయా. మనిషి బ్రతికినంత కాలము తన జీవిత కాలం అంతా కూడా ఏదో ఒక తప్పు చేస్తూనే ఉంటారు. ఒక మనిషి డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళు బ్రతుకుతారు, కొంతమంది వందేళ్ళు బ్రతికే వాళ్ళు కూడా ఉంటారు. ఆ మనిషి తన బ్రతికిన బ్రతుకులో తన జీవితంలో ఏ తప్పు చేసినా ఆయన క్షమిస్తాడంట. కానీ ఆయన క్రియలని ఎగతాళి చేస్తే ఆయన ఈ యుగమందైనను రాబోయే యుగమందైనను క్షమాపణ లేదు అంటున్నాడు. హల్లెలూయా. ఎవరంట వీళ్ళు మాట్లాడుతున్న వాళ్ళు కూడా దేవుని క్రియలు వారి కుటుంబపు వారు చేస్తున్నా అవి నమ్ముతున్నారు. కానీ యేసు ప్రభు చేస్తున్న క్రియలను వీరు నమ్మనందున యేసు ప్రభు వారిని ఏం చేస్తున్నారు? ఖండితముగా మాట్లాడుతూ ఉన్నాడు.
ఈ రోజుల్లో చాలామందికి దేవుని క్రియల్ని ఎగతాళి చేయడము భలే అలవాటైపోయిందండి. దేవుడిచ్చే భాషలను ఎగతాళి చేయడం, దేవుడిచ్చే కృపలను ఎగతాళి చేయడము, ఆయన చేస్తున్న క్రియలని ఎగతాళి చేయడము మనుషులకి చాలా ఈజీ అయిపోయింది. ఒకవేళ దేవుడు ఆ క్రియలు జరిగించలేదనుకోండి, ఆ క్రియలకు ప్రతిఫలము వారే అనుభవిస్తారు. కానీ ఆయన క్రియలో కాదో తెలియని మనము మాట్లాడము అది మనకే మంచిది కాదు. హల్లెలూయా. ఎందుకంటే ఆ పాపానికి క్షమాపణ లేదంట. మరి ఇన్ని సంవత్సరాలు ప్రార్థన చేసి, ఇన్ని సంవత్సరాలు దేవునితో గడిపి, ఆయన క్రియల్ని ఎగతాళి చేసి ఆయన దగ్గర మనము పాపులుగా ఉంటే మనము చేసే ప్రార్థన అంతా వృధా అయిపోతుంది, చదివిన వాక్యం అంతా కూడా వృధా అయిపోతుంది. ఎప్పుడు మనము దేవుని క్రియల్ని విశ్వసించకుండా ఉండాలో తెలుసా? అక్కడ యేసు ప్రభు చెప్తున్నాడు ఆ అధ్యాయంలో, చెట్టును చూసి దాని ఫలమును చూసి అది మంచిదో కాదోనని మీరు తెలుసుకుంటారు. వేప చెట్టుకి మామిడి పండ్లు ఏమి రావు కదా, వేపకాయలే వస్తాయి. మామిడి చెట్టుకి వేపకాయలు రావు. ఆయన అంటున్నాడు ఆ చెట్టు స్వభావం ఏమిటి? వేప చెట్టు చాలా చేదుగా ఉంటుంది, అది కాండము చేదుగా ఉంటుంది, ఆకులు చేదుగా ఉంటాయి, దాని కాయలు పచ్చిగా ఉన్నప్పుడు కూడా చేదుగే ఉంటాయి. కానీ మామిడి చెట్టు అయితే దాని పండు, దాని పైన ఉన్న ఆ తోలు అంతా కూడా ఎలా ఉంటుంది? తీయగా ఉంటుంది. కాబట్టి ఆ చెట్టు యొక్క జీవితాన్ని చూసి దాని ఫలం ఏమిటో మీరు తెలుసుకోవాలి. మరి ఆ చెట్టు ఎలా ఉంది అని మనము గమనించాలి. ఏ చెట్టు? దేవుని క్రియల్లో జరిగిస్తున్న మనిషి యొక్క జీవితంలో ఆయన చేస్తున్న క్రియలను చూసి మనము పసిగట్టొచ్చండి. ఎందుకంటే ఏది మంచో ఏది చెడో చాలామందికి చూస్తేనే అర్థమైపోతుంది. కొంతమందిని మనము చూసామనుకోండి, దేవుడు మనకి వారి గురించి వెంటనే చెప్తారు, వీరు మంచివారు కాదు, వీరు సరైన వారు కాదు అని. వారిని చూసిన వెంటనే దేవుడు మనకు బయలుపాటు చేస్తాడు. అయితే ఆయన బయలుపాటు చేసినా కూడా దాన్ని మనము బహిరంగంగా చెప్పుకోకూడదంట. హల్లెలూయా. ఎందుకంటే వారి గురించి మనము మాట్లాడినప్పుడు మనము కూడా అదే పాపములో పాలివారిమిగా ఉంటాం.
మనము చెడ్డ చెట్టు అంటే ఎవరిని చూడాలి అంటే కొంతమంది అంటారు ఆయన కోపం ఎక్కువండి, ఆయన చెడ్డోడండి అంటారు. కోపాన్ని బట్టి మనుషులు చెడ్డోళ్ళు అవరు. కోపంలో వారు చేస్తున్న పనులు ఉంటాయే అవి చెడ్డ పనులు. కోపం వస్తే బూతులు మాట్లాడడం, కోపం వస్తే చెయ్యి చేసుకోవడం, కోపం వస్తే ఇతరులను బాధ పెట్టడం అనేది చెడ్డ పని. అంతేకాని కోపం వచ్చినంత మాత్రాన వాళ్ళు చెడ్డవారని కాదు. చెడ్డవారు ఎవరు అంటే సంఘములో ఉన్న బిడ్డల్ని చూసినప్పుడు ఎవరిని చూసినా కానీ తల్లుల్లాగా చెల్లిలాగా కనబడాలి. హల్లెలూయా. అది మంచి చెట్టు. సంఘములో ఎవరితో మాట్లాడుతున్నా కానీ నా అన్నతో మాట్లాడుతున్నాను, నా తమ్ముడితో మాట్లాడుతున్నాననే భావము కలిగి ఎవరు మాట్లాడతారో అది మంచి చెట్టు. ఆ ఫలాల ద్వారా దేవుడు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. కానీ క్రియలు సరిగ్గా లేకుండా, చూపు సరిగ్గా లేకుండా, మాట సరిగ్గా లేకుండా ఎవరైతే ఉంటారో వారు దేవుని దృష్టిలో సరైన వారు కాదు. హల్లెలూయా. అంతేకాని దేవుని క్రియలు చేస్తున్న వారిని బట్టి వారు సరైన వాళ్ళు కాదని కాదు. వారి జీవితము ఉంటుంది కదా, ఏ జీవితము? పర్సనల్ జీవితము. లోపల వారు ఎలా ఉంటున్నారు? మనుషులను చూసినప్పుడు వారికి చెడ్డ తలంపులు వస్తున్నాయా? అది దైవజనుడికి సంబంధించిన మాటలు దేవుడు చెప్తున్నాడు. ఒక సేవకుడు ఒక బిడ్డను చూసినప్పుడు, ఒక విశ్వాసిని చూసినప్పుడు ఆ విశ్వాసిలో సేవకుడు ఎవరు కనబడాలంట? తల్లి కానీ చెల్లి కానీ కనబడాలి, అమ్మ కానీ కనబడాలి. పెద్దవాళ్ళని, పురుషులను చూసినప్పుడు అన్న కానీ నాన్న కానీ తమ్ముడు కానీ కనబడాలి. కొంతమంది సంఘములోనే పాస్టర్లను ఏం చేస్తుంటారంటే అంకుల్ ఆంటీ అని పిలుస్తారు. పాస్టర్స్ ఎప్పుడు అంకుల్ ఆంటీ అవరు. వారు చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా అన్ననో అక్కనో అని పిలవాలి. కొంతమంది అన్న అక్క అంటే కూడా ఇష్టపడరు, మమ్మల్ని అలా పిలవద్దు, అంకుల్ ఆంటీ అని పిలవాలి. కాదండి, దేవుని యొక్క క్రియలను జరిగించేవారు దైవ దేవునిలాగా మాట్లాడాలని కోరుకుంటారు, అలాంటి సంబంధాలు కలిగి ఉండాలని కోరుకుంటారు. కానీ ఇహలోక సంబంధాలు వారు ఇష్టపడరు.
వారి క్రియలను బట్టి అది మంచి చెట్టో చెడ్డ చెట్టోనని మీరు తెలుసుకోవచ్చు. అయితే యేసు ప్రభు అంటున్నారు, మీరు చెడ్డవారై ఉన్నారు కాబట్టి మంచి ఫలాలు కూడా మీకు చెడుగానే కనబడుతున్నాయి. హల్లెలూయా. ఈ మధ్య కొంతమంది అన్నా చెల్లెళ్ళు అని మాట్లాడితే అది బూతు పదమంట. అన్నా చెల్లెళ్ళు అని మాట్లాడకూడదంట. అంటే బయట వ్యక్తుల్ని అన్నా అని పిలవకూడదంట. లేకపోతే కనబడిన స్త్రీలని అక్క అనో చెల్లి అని పిలవకూడదంట. ఏమని పిలవాలంట? వాళ్ళని వరసలు పెట్టి పిలవాలంట. ఎలా అంటే మనకి తెలిసిన వాళ్ళైనా తెలియని వారైనా. లోకము అంత చెడ్డ స్థితిలోనికి వచ్చిందండి. ఎవరినైనా చూసినప్పుడు వారితోటి వ్యంగ్యంగా మాట్లాడడం, వారి మీద పిచ్చి పిచ్చి జోకులు వేయడం, ఇలాంటివి ఉన్నప్పుడు, ఆ సంఘములో ఉన్నప్పుడు ఆ సంఘమైన ఆ దైవజనుడైనా మంచి చెట్టు కాదని అర్థము. హల్లెలూయా. యేసు ప్రభు మంచివాడు. ఎందుకంటే ఆయన ఎవరిని చూసినా కూడా ఏమని పిలుస్తాడు? అమ్మా అని పిలుస్తాడు. ఎవరితో మాట్లాడినప్పుడు కూడా సహోదరి అని సంబోధిస్తాడు ఆయన. నా తల్లి అని సంబోధిస్తాడు ఆయన. ఆయన మంచి చెట్టు కాబట్టి ఆయనలో నుండి మంచి ఫలాలు వస్తాయి. ఆయన మీద విశ్వసించిన వారు, ఆయన మీద నమ్మకము కలిగిన వారు, ఆయనలా మాట్లాడేవారు, వారిలో నుండి కూడా మంచి ఫలాలే వస్తాయి. హల్లెలూయా.